హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతంలో తాంబూలం అనేది ఖచ్చితంగా ఇస్తాం. ఆ తాంబూలంలో ఏ ఏ వస్తువులు పెట్టివ్వాలి, హంగు ఆర్భాటం లేకుండా సింపుల్గా ఎలా ఇవ్వాలో ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. అలాగే ఇంటికొచ్చిన వాళ్ళని ఎక్కడ కూర్చోబెట్టాలా, ముందుగా పసుపు కుంకుమలు ఇవ్వాలా, డైరెక్ట్ తాంబూలం ఇవ్వాలా, వీటన్నిటి గురించి డౌట్స్ అనేది కొంతమంది అడుగుతూ వస్తున్నారు. ఆ డౌట్స్ను కూడా ఇక్కడ నేను చాలా క్లియర్గా తెలియజేస్తాను అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తొమ్మిది మందికి కానీ, ఐదు మందికి కానీ, పదకొండు మందికి కానీ ఇంటికి పిలిచి పసుపు బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వడం అనేది ఒక సంప్రదాయం, ఆచారం. అలాంటప్పుడు మనము ముందుగా ఏం చేయాలంటే, ముందు రోజు రాత్రి మనము వరలక్ష్మి వ్రతాన్ని ఖచ్చితంగా శనగలు అనేది నానబెట్టుకుంటాం. ఆ తర్వాత అవి ఒక ప్యాకెట్, చిన్న ప్యాకెట్ ఇప్పుడు మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి కదా, అలాంటి వాటర్లు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా ప్యాక్ చేసి పెట్టుకుంటే చాలా మంచిది, ఈజీగా ఉంటుంది, కింద పోకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదుల్ని ముందుగా మనం ఏం చేయాలంటే, ఇంటికి రాగానే కాళ్ళకు పసుపు పెట్టి, గంధం పెట్టి, కుంకుమ బొట్టు పెట్టి కూర్చోబెట్టాలన్నమాట. ఆ తర్వాత వాళ్ళు ఏమైనా తినడానికి ప్రసాదం కానీ లేదంటే భోజనం కానీ పెట్టి పెడితే చాలా మంచిది. ఆ తర్వాత ఏం చేయాలంటే, తాంబూలంలో సర్దుకోవాల్సిన ఏమేంటంటే, ముందుగా మనం ఒక ప్లేట్ తీసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మీ స్తోమత ఉంటే చీర పెట్టండి, లేదంటే బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఎలాంటిది పెట్టాలంటే, తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేయడం కానీ, అంటే సిల్క్ క్లాత్ కానీ పనికిరానివే చిన్న చిన్న ముక్కలు ఉంటాయి, అలాంటి ముక్కలు చాలామంది ఇస్తున్నారు. అలాంటి ఇవ్వకూడదు. ఇచ్చేది మనము ఉపయోగపడే విధంగా ఉండాలి. మంచి జాకెట్ ముక్క ఇవ్వాలి, లేదంటే ఇవ్వకపోయినా మంచిదే. ఆ తర్వాత మూడు ఆకులు, రెండు వక్కలు పెట్టుకోవాలి. తర్వాత పువ్వులు, సువాసన భరితమైనటువంటి పువ్వులు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా పండ్లు, అవి మీ ఇష్టం. ఆ తర్వాత వచ్చేసి ఇంకా శనగలు. తాంబూలంలో వస్తువులు ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, రకరకాలు ఏంటేంటో పెడుతున్నారు, అవన్నీ అవసరం లేదండి. జాకెట్ ముక్క పెట్టండి, మూడు తమలపాకులు అయితే రెండు వక్కలు పెట్టండి, రెండు ఆకులు అయితే ఒక వక్క పెట్టండి. ఆ తర్వాత అందులో ఏం పెడతారంటే గాజులు పెట్టండి. గాజులు కూడా రెండు అలాగ ఇవ్వకూడదు, డజను లేదా అర డజను గాజులు, అవి కూడా సాదా అనేది ఇవ్వకూడదు. ఆ తర్వాత గాజులు, ఇంకా అరటి పండ్లు కానీ లేదంటే దానిమ్మ కానీ, ఇప్పుడు మనకు మార్కెట్లో బత్తాయి సీజన్ కాబట్టి బత్తాయి పండ్లు, లేదంటే ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు కానీ. ఆ తర్వాత వచ్చేసి శనగలు అనేది ఖచ్చితంగా మనము ఇవ్వాలన్నమాట. వాయనం, పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఇవన్నీ ఎందుకంటే బయట మనము ప్యాకింగ్ చేసినవి కూడా రెడీగా ఉంటాయి, అవైనా తెచ్చుకోవచ్చు.
ఇలా సర్ది పెట్టుకొని మనము ఇంటికి వచ్చిన ముత్తైదుకు ఏం చేస్తామంటే అందరికి తెలుసు కదా, రంగాన్ని కాళ్ళకు పసుపు పెట్టి ఆ తర్వాత గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టి ఏం చేస్తాం, వాళ్ళు తినడానికి ఇచ్చిన తర్వాత వెళ్ళేటప్పుడు మనము ఈ యొక్క రెడీ చేసుకున్నటువంటి తాంబూలాన్ని వాళ్ళు ఒడి పట్టమని ఒడిలో పెట్టాలన్నమాట. అలా పెడితే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఈ తాంబూలం వాళ్ళకి ఇచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, వాళ్ళ కాళ్ళకు నమస్కారం పెట్టేసి ఆ తర్వాత వాళ్ళతో మీరు అక్షింతలు అనేది తల మీద వేసుకోవాలి. మీరైతే ఏమైతే కోరికలు ఉన్నాయో ఆ కోరిక నెరవేరేటట్లు దీవించమని మనము వాళ్ళని అడిగితే ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికల్లా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఈ విధంగా ఈ సింపుల్గా మీరు ఇలా నేను చాలా సింపుల్గా చేసి చూపించాను చూడండి. వక్కలు, ఆకులు, పండ్లు, గాజులు, పువ్వులు, శనగలు, సింపుల్ తాంబూలు అనమాట. ఇంకా చాలామంది నల్ల పూసలు ఇస్తుంటారు, వన్ రూపీ కాయిన్ పెడతారు, పసుపు కొమ్ము ఇస్తారు, పసుపు దారం ఇస్తారు, ఇవన్నీ ఇస్తుంటారు. ఇవన్నీ ఇవ్వచ్చు, మంచిదే. కాకపోతే అంత అవసరం లేదండి. శనగలు, ఆకు, వక్క, పసుపు, కుంకుమలు ఇచ్చినా కూడా ఈ వరలక్ష్మి వ్రతంలో మనకు సరిపోతుంది. ఇంకా మీకు చేతనైతే మంచి జాకెట్ ముక్క ఇవ్వండి. అలాగే వెండి సామాన్లు, ప్లేట్స్ ఇవ్వగలిగితే ఇంకా మంచిది. లేకపోతే ఇత్తడి ప్లేట్లు అయినా వాడండి. కానీ జర్మన్ సిల్వర్తో కూడినటువంటి ప్లేట్స్ కానీ ప్లాస్టిక్ ప్లేట్లు కానీ తెచ్చి మనము ఇవ్వనే ఇవ్వకూడదు. ఈ వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్న దానిలో తాంబూలం ఇచ్చేటప్పుడు అలాంటి ఏవి కూడా మనము ఇక్కడ వాడకూడదనమాట. కాబట్టి గుర్తు పెట్టుకొని ఈ చిన్న పని మాత్రము చేయండి మర్చిపోకుండా. ఇదండి ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.